ఆహా అదృష్టం అంటే మీనరాశి వారిదే. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి వీరికి అఖండ రాజయోగం పట్టబోతోంది. నమ్మలేని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా మీనరాశి వారికి ఎటువంటి అఖండ రాజయోగం పట్టబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టంతోడే మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. ఈ రాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. ఈ రాశివారు కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. ఈ రాశికి చెందినటువంటి వారికి మీ మీ రంగాల్లో ఈ సమయంలో చక్కటి శుభ ఫలితాలను వీరు అందుకుంటారు. ఒక ముఖ్యమైన విషయమే అధికారులను కలుస్తారు. ఫలితం సానుకూలంగా వస్తుంది. బంధుమిత్రులతో చాలా ఆనందంగా వీరు కాలాన్ని గడుపుతారు. విష్ణు ఆరాధన చేస్తే మేలు జరుగుతుంది. అభిష్టాలు ఫలిస్తాయి. మీకు అప్పగించిన పనులను సామర్థ్యంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకొని పోతే మీకు మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం మేలు. అధికారుల సహకారం మీకు అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కనుక అప్రమత్తంగా ఉండాలి. కీలకమైన విషయాల్లో అప్రమత్తత అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. సూర్యస్తుతి మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ప్రారంభించిన పనులను పూర్తి చేయడానికి చిత్తశుద్ధి చాలా అవసరం అవుతుంది. అనవసర విషయాల్లో కాలాన్ని వృధా చేయవద్దు. సాహసోపేతమైన విషయ విజయాలు ఉన్నాయి. గత అనుభవంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా సరే వాటిని అధిగమించే ప్రయత్నాన్ని మీరు చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. బంధుమిత్రుల వలన ధనం వ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. గురు ధ్యానం, రాహు శ్లోకం చదివితే వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మేలు జరుగుతుంది.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయంలో ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, అసలు వీరికి శ్రీ క్రోధినామ సంవత్సరం వచ్చే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి డబ్బు విషయంలో తిరుగనేది కనిపించదట. ఈ రాశికి చెందినటువంటి వారికి పైన గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనం తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి రాహు ఈ సంవత్సరం అంతా జన్మరాశి జన్మరాశిలో తామ్రమూర్తిగా రవాణా చేయనున్నాడు. కేతువు ఏడాది మొత్తం కళత్ర స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేయనున్నాడు. ఏలినాటి శని ప్రభావం కూడా ఈ రాశికి చెందినటువంటి వారికి అధికంగానే కనిపిస్తుంది. ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం వలన కొన్ని ప్రతికూల సమస్యలు కూడా ఎదురవుతాయి. రాహుకేతు గ్రహాల వలన కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అయితే ఆర్థికంగా నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండాలి. శని ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొనాల్సి రావచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన ఫోకస్ పెట్టడం వలన మీ యొక్క ఆర్థిక సమస్యలను మీరు అధిగమించవచ్చు. మీ యొక్క ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సును కూడా మీరు సాధించవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం కుటుంబ సంబంధాలలో సామరస్యత అనేది పెరుగుతుంది. అయితే శనిదేవుని ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. ఈ కాలంలో మీ కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను బహిరంగంగా చర్చించాల్సి ఉంటుంది. మీ యొక్క ప్రియమైన వారితో బంధాన్ని బలోపేతం చేసుకునేందుకు మీరు మీ యొక్క బలాన్ని బలంగా మార్చుకునేందుకు కూడా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ కాలంలో సవాళ్లను అధిగమించడం ద్వారా గొప్ప గొప్ప విజయాలు సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి గురుడి ప్రభావంతో కెరియర్ పరంగా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. మీరు అద్భుతమైనటువంటి విజయాలను సాధించే అవకాశం ఉంటుంది. అయితే శని ప్రభావం కారణంగా కొన్ని సవాళ్లను కూడా మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. ఈ కాలంలో కెరియర్ పరంగా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మీరు మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. సహోద్యోగుల నుండి మద్దతు పొందడం కూడా ఈ కాలంలో కొన్ని సవాళ్లను కూడా మీరు ఎదుర్కొనవచ్చు. మీరు కెరియర్ పరంగా గొప్ప గొప్ప విజయాలను కూడా ఈ సమయంలో సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది ఈ సమయంలో మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. మీనరాశికి చెందిన వారు వివాదరహితమైన జీవితం కావాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ ఎదుటి వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వారి యొక్క గొప్ప గుణము.
ఈ రాశికి చెందినటువంటి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు స్వతంత్రంగా ఏ ఒక్క పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం అనేది ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళన అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అని ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పని చూసి నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీల ప్రభావం వీరిపైన అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా మారుతుంది. ఈ రాశికి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. మీరు కుటుంబ సభ్యులకు కూడా అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని, పిల్లల పట్ల వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. ఈ రాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.